ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అంశాలని ఒకసారి మీ ముందుకు తీసుకురావడం కోసం ఇంతకుముందు మా మిత్రులు మాజీ కార్పొరేషన్ చైర్మన్ వాసుదేవరెడ్డి గారు చెప్పినట్టు ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రులలో గతంలో తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం రాకముందు నేను రాను బిడ్డో సర్కారు దావకు అనేటువంటి పాటలు పాడుకునేవాళ్ళం. నేను ఒక విద్యార్థి నాయకుడిగా 24 సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నప్పుడు హాస్టల్లో మేము సందర్శనకి వెళ్ళినప్పుడు ఎక్కడ చూసినా పురుగులన్నం, నీళ్ళ చారు, నిత్యం అవస్థలతో పడుతున్నటువంటి విద్యార్థి లోకాన్ని చూసేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల విద్యార్థుల్ని. దాన్ని రూపుమావడం కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అనేక గురుకుల పాఠశాలలు నెలకొల్పడే కావచ్చు, ఒక విద్యార్థికి 1,25,000 రూపాయలు ఖర్చు పెట్టడమే కావచ్చు, హాస్టల్లో అధునాతనమైనటువంటి వసతులతో పాటుగా అనేక అంశాలని కల్పించింది మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాలలు కావచ్చు, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలు కావచ్చు, అదేవిధంగా మైనార్టీ గురుకుల పాఠశాలలు నెలకొల్పడం జరిగింది. మరి అలా గురుకుల పాఠశాల వ్యవస్థ చిన్నాభిన్నమై ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు విద్యకు దూరమయ్యే పరిస్థితి ఉన్నది. ఒకవైపు గురుకులాల పరిస్థితి అది, ఒకవైపు ఏమో హాస్పిటల్లో నిత్యం ఇవాళ డెంగ్యూ జ్వరాలతోటి, టైఫాయిడ్ జ్వరాలతోటి ఇవాళ రాష్ట్రం అంతా జ్వరాలతో తలడిల్లుతూ ఉంటే నేను బుల్డోజర్లు పట్టుకొని తిరుగుతానని మాట్లాడుతూ ఉంటాను revanth reddy గారు. ఒకవైపు ఏమో నీ ప్రియాంక గాంధీ గారు ఢిల్లీలో యూపీ ప్రభుత్వం పైన ఇదేం రాజ్యం ఇది, జంగిల్ రాజ్యం ఇది, బుల్డోజర్ రాజ్యం అని చెప్పేసి ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మాట్లాడతారు. అయ్యా ఢిల్లీలో ఒక న్యాయము, గల్లీలో ఒక న్యాయం ఉంటుందా revanth reddy గారు? అక్కడ ప్రియాంక గాంధీ గారు, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడతారు? యోగి గారు బుల్డోజర్ రాజ్యం నడుపుతాడా, ఎట్లా పడితే అట్లా అక్రమ నిర్మాణాలను ప్రభుత్వ పాలనను గులగొడతారని మాట్లాడతారు. కనీసం నోటీస్ ఇవ్వరా? రాజ్యాంగంలో పౌరునికి కనీసం నోటీస్ ఇవ్వరని మాట్లాడతారు. మరి ఇక్కడ ఏ నోటీస్ ఇస్తున్నావయ్యా? ఏ నోటీస్ ఇచ్చి కొలగొడతా ఉన్నావు? ఇక గీతానుసారం మాట్లాడతారు revanth reddy గారు. సంతోషం, శ్రీకృష్ణుని గీతానుసారం శ్రీకృష్ణాష్టమి నాడే మాట్లాడండి. ఆ గీతానుసారం ఏం చెప్తుంది? తమ పర భేదం ఉండదట. అయ్యా revanth reddy గారు, తమ పర భేదం అని చెప్పేసి గీతానుసారం చెప్పినావు కదా, మరి అలా రుజువులు చూపెడతా ఉన్నా. దుర్గం చెరువు దగ్గరలో ఆక్రమించుకున్నటువంటి నీ తమ్ముడు మరి అలా తమ పర భేదం ఉండదని చెప్పేసి మాట్లాడినావు కదా revanth reddy గారు. ముఖ్యమంత్రి గారు మీరంటే గౌరవం ఉంది. దుర్గం చెరువులో ఉన్నటువంటి ప్లాట్ నెంబర్ 54, 55కి వెళ్ళండి దయచేసి. నేను హైడ్రా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి హైడ్రా నడుస్తుంది, ఒంటికాల మీద నడుస్తుంది. హైడ్రా అయితే నిలబడే నడుస్తుంది వాస్తవంగా, ఆమె మేము పాకు కూడా నడుస్తుంది. మరి హైడ్రా ఒంటికాల మీద ప్లాట్ నెంబర్ 54, 55కి వెళ్ళాలి. revanth reddy గారి తమ్ముని స్వగృహం ఏదైతే ఉందో దాన్ని కూలగొట్టాలి. అప్పుడు గీతానుసారం మాట్లాడండి, బీఆర్ఎస్ పార్టీగా మేము స్వాగతిస్తాం. మీరు మాట్లాడే మాటలు చేసే చేతలు ఏ విధంగా ఉన్నవి? ఒకవైపు ఏమో హాస్టళ్ల పరిస్థితి ఆ విధంగా ఉంది, ఒకవైపు హాస్పిటల్ల పరిస్థితి ఆ విధంగా ఉంది, ఒకవైపు హైడ్రా పేరుతో డ్రామాలు మొదలుపెట్టిరని మేము అంటా ఉంటే డ్రామాలు ఎట్లయితాయి అంటారు. మరి మీరు కొందరు చేయాలి విమర్శలు వస్తూ ఉన్నాయి.
ఒకరు 100 కోట్లు అడిగిరట, ఆ 100 కోట్ల మీద సమాధానం చెప్పాలి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం revanth reddy గారు. అదేవిధంగా ఇలా హర్యానా ఎలక్షన్ల కోసం, కాశ్మీర్ ఎలక్షన్ల కోసం, ఢిల్లీ ఎలక్షన్ల కోసం, మహారాష్ట్ర ఎలక్షన్ల కోసం మరి ఒక హైడ్రా అనేది ఫండింగ్ రైజింగ్ ఏజెన్సీగా మారిందని చెప్పేసి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఆ విమర్శల మీద కూడా సమాధానం చెప్పాలి కాంగ్రెస్ పార్టీ. గీతానుసారం మాట్లాడే revanth reddy గారు మరి ఎందుకు పోవట్లేవు సలకం చెరుకు మీ మిత్రుని దగ్గరికి పోవాలి కదా, నేనేం కాదనట్లే. ఎందుకు మరి రాజశేఖర్కి ఇచ్చినావు? నేను హైడ్రా రంగనాథ్ గారు మాట్లాడతారు, కాలేజీలు ఎవరైనా కాలేజీలే, విద్యార్థులకు ఎవరు నష్టపడతామని నువ్వు మాట్లాడుతావు. మరి మర్రి రాజశేఖర రెడ్డి ఇన్స్టిట్యూషన్ ఒక్కటే కాలేజా? పల్లా రాజేశ్వర గారు ఒక్కరిదే కాలేజా? మల్లారెడ్డి గారిది ఒక్కరిదే కాలేజా? అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులే కాలేజీలు, మిగతా వాళ్ళే కాలేజీలు కావాలంటున్నాను నేను. ఇలా ఈ ద్వంద్వనీతి ఏంది అంటున్నాను, ఈ దురుద్దేశం ఏంది అంటున్నాను, దీనిపైన ఉన్న ఎజెండా ఏందో చెప్పాలంటారు revanth reddy గారిని అడుగుతాను నేను. ముఖ్యమంత్రి గారు, నీకు దమ్ము ధైర్యం ఉంటే గీతానుసారమే నువ్వు పనిచేస్తే నీ వాళ్ళపై దాడి చేయి ఫస్ట్, నీ వాళ్ళై కూలగొట్టి మాట్లాడు. ఇలా అన్ని ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే నేను రోజు టీవీలలో చెప్తా ఉన్నాను, అయినా కూడా ఎవ్వరు స్పందిస్తలేరు, బాధపడుతున్నాం. మరి అలా 100కు 100% revanth reddy గారి యొక్క నిర్మాణం ఏదైతే ఉందో, వారు ఉన్నటువంటిది ఏదైతే ఆ నిర్మాణం ఉందో, ఆ నిర్మాణం ఎక్కడుందో కూడా కష్టంగా ఇలా పత్రికలలో, మీడియాలలో, సోషల్ మీడియాలో వస్తుంది. కానీ ఎవ్వరు కూడా దానికి పట్టించుకునే పరిస్థితి లేదు. revanth reddy గారి యొక్క నిర్మాణం గండిపేటలోని రంగారెడ్డి జిల్లా గండిపేట ఒట్టినాగులపల్లి విలేజ్, ఖాతా నెంబర్ 60089, సర్వే నెంబర్ 66/E/2. మరి ఏ revanth reddy ఫాదర్ ఆఫ్ నరసింహారెడ్డి, మరి ఈ భూమి ఉన్నది. మరి గీతానుసారమే పనిచేస్తున్నావు కదా, మరి ఇది ఎందుకో పోతుంది ఆ బుల్డోజరు? బుల్డోజర్ ఏమైనా పత్యతల మీదకేనా? బుల్డోజర్ ఏమైనా నిన్ను వ్యతిరేకించే వాళ్ళ మీదకేనా? బుల్డోజర్ ఏమైనా పైసలు కలెక్షన్ల కోసమే పోతా ఉందా? బుల్డోజర్ ఏమైనా నీ పార్టీని కాపాడడం కోసం మహారాష్ట్ర ఎలక్షన్ల కోసం పోతా ఉందా? ఎందుకు పోతుందో సమాధానం చెప్పాలి దీని మీద. ఇలా ఏం మాట్లాడకుంటే ఏ బుల్డోజర్ ఓన్లీ పత్యతల మీద పంపుదాం, మనోళ్ళని మాత్రం కాపాడదామంటే నీ ఎమ్మెల్సీ గారు చెప్పారు కదా పట్నం మహేందర్ రెడ్డి గారు, ఏ నేను గిత్తతే ఆక్రమించుకున్నాను, పక్కన పోసాడు పెద్ద పెద్ద వాళ్ళు నేను మాట్లాడి, మరి పోవాలి కదా బుల్డోజర్ ఆడికి. ఆ పక్కనే ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పోవాలి ఆ భవనానికి కూడా, అక్కడికి పోదు. ఓన్లీ రోజు ఒక మీడియాలో హెడ్డింగ్ కోసం ఆ జన్వాడ ఫామ్ హౌస్ పోయింది, జన్వాడ ఫామ్ హౌస్ ఒక్కటే ఉంది అక్కడ, ఆ పక్కన అనేక ఫామ్ హౌస్లు ఉన్నాయి కదా. కాబట్టి ఇలా హైడ్రా పేరుతోటి జరుగుతున్న ఈ రాజకీయ తంతు, హైడ్రా పేరుతోటి జరుగుతున్న ఈ కలెక్షన్ల పర్వం ఇంకెంతవరకు కొనసాగుతుంది? ఇలా కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఇలా మా పార్టీ ఎమ్మెల్సీల కళాశాల మీదకి పోతారు, మా పార్టీ ఎమ్మెల్యేల కళాశాల మీదకి పోతారు.
మరి మా అంతకుముందు ఇచ్చింది ఎవరు? ఇరిగేషన్ శాఖ గవర్నమెంట్దే, కలెక్టర్ ఇచ్చిన ఎన్ఓసి గవర్నమెంటే. మరి అదేవిధంగా అనేక రకాల పర్మిషన్లు, మున్సిపల్ పర్మిషన్లు, అనేక పర్మిషన్లు ఇచ్చింది కదా. మరి ఆ పర్మిషన్లు ఇచ్చి మరి ఎందుకు ఇవాళ చేస్తూ ఉన్నారు? ఇవాళ మేము అడుగుతూ ఉన్నాం, పేదవాడి జోలికొస్తే బీఆర్ఎస్ ఊరుకోదని చెప్తా ఉన్నాం. అదే పేదవాడికి కొన్ని కొన్ని సందర్భాల్లో అప్పుడున్న ప్రభుత్వాలు, అప్పుడున్న కలెక్టర్లు, అప్పుడున్న మున్సిపాలిటీలు, అప్పుడున్న జిహెచ్ఎంసీ పేదవాళ్ళ యొక్క బతుకుల్ని బాగు చేయాలని ఆలోచన కొన్ని పట్టాలు ఇవ్వచ్చు. పట్టా భూములలో వెంచర్లు వెలిసినాయి కదా. మరి పట్టా భూములలో వెంచర్లు వెలిసినప్పుడు, పట్టా భూములలో పేదవాళ్ళు కొనుక్కున్నప్పుడు ఎందుకు మీరు అన్యాయం చేస్తూ ఉన్నారు? పేదవాళ్ళ పట్ల మీ వైఖరి ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది. మరి రాజ్యాంగంలో ఉన్న పౌరునికి స్వేచ్ఛ నోటీసు ఇవ్వకుండా ఎట్ట కూలగొడతో చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ కూల్చివేతలు అనేవి ఓన్లీ ఇలా కాంగ్రెస్ అధిష్టానాన్ని మెప్పించడం కోసమే. ఢిల్లీలో ఉన్నటువంటి ఆదేశాల ప్రకారం మరి ఇవాళ మహారాష్ట్ర ఎలక్షన్ల కోసం ఫండింగ్ రైజింగ్ కోసమే హైడ్రా ఏర్పడదని ఆరోపణ చేస్తూ ఉన్నాం. హైడ్రా ఒకవేళ నీతి నిజాయితీతో ఏర్పడితే రంగనాథ్ గారి మీద మాకు విశ్వాసం ఉంది. రంగనాథ్ గారు ఒక నిజమైనటువంటి అధికారి, మేము కాదనట్లే. రంగనాథ్ సార్, మేము విజ్ఞప్తి చేస్తాను టీవీ ద్వారా, ప్రెస్ ద్వారా, మీరు ఒకవేళ నిజాయితీ హైడ్రా నిరూపిస్తే ఫస్ట్ ఎవరైతే ఇవాళ సోషల్ మీడియాలో వస్తున్నాయో అనేక మంత్రుల కట్టడాలు ఉన్నాయని చెప్పేసి, అనేక మంది ఎంపీల కట్టడాలు ఉన్నాయని చెప్పేసి, అనేక మంది ఎమ్మెల్యేల కట్టడాలు ఉన్నాయని చెప్పేసి వాటి మీద చర్యలు తీసుకోండి. అప్పుడు మీ హైడ్రా యొక్క చిత్తశుద్ధి నిరూపించుకున్నట్టు అవుతుంది. కానీ ఇవాళ ఓన్లీ రాజకీయ దురుద్దేశంతో చేస్తున్నటువంటి ఈ చర్యల్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఒకవేళ ఆక్రమణలు ఉంటే ఎవరుంటే ఖచ్చితంగా కూల్చివేయండి, బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తుంది. కానీ ఓన్లీ విద్వేషాలు రగల్చడం కోసం, ఓన్లీ పక్క వాళ్ళని టార్గెట్ చేయడం కోసం చేస్తే మాత్రం బీఆర్ఎస్ స్పందిస్తుంది. అదే క్రమంలో ఇవాళ అన్ని రకాల ఇవాళ హైడ్రా చేసే చర్యల వల్ల మీకు ఫండ్ రైజింగ్ కావచ్చు, కానీ రాష్ట్రంలో రుణమాఫీ కాదే, రైతాంగం రుణమాఫీ కావాలి కదా, దాన్ని పక్కదారి పట్టిస్తారు. హాస్పిటల్ సమస్యలు, డెంగ్యూ జ్వరాలు వస్తూనే ఉంటే వాటి పక్కదారి పట్టిస్తారు. గురుకుల పాఠశాల సమస్యలు ఉంటే వాటి పక్కదారి పట్టిస్తారు. మరి ఇవాళ హైడ్రా అనేది